గీ చిన్న లవంగం ముక్కుందే, దీని మహిమ మామూలుగా లేదుల్లా. ఇది గుండెను రక్షించేందుకు భలే పనిచేస్తుందట. కొవ్వును తగ్గిస్తుంది. లవంగాల్లో ఉండే కొన్ని పదార్థాలు మన శరీరంలో ఉండే చెడు కొవ్వును తగ్గిస్తాయట. గుండెకు పోయే రక్తనాళాలల్లా కొవ్వు పేరుకుపోకుండా చేస్తుంది. అప్పుడు గుండెకు రక్తం బాగా పోతుంది కదా. రక్తపోటును కంట్రోల్ చేస్తుంది కూడా. లవంగాలు మన రక్తం ప్రెషర్ను అదుపులా ఉంచుతుందట. బీపీ ఎక్కువైతేనే గుండె మీద ఎక్కువ లోడ్ పడుతుంది. దీన్ని తగ్గిస్తే గుండె హాయిగా పనిచేసుకుంటుంది. రక్తం పల్చగుండేందుకు సహకరిస్తుందట. లవంగాల్లోని గుణాలు రక్తం గడ్డకట్టకుండా చూస్తుంది. రక్తం మంచిగా పోతేనే హార్ట్ అటాక్ లాంటి ప్రమాదాలు రాకుండా ఉంటాయిలా. షుగర్ను కంట్రోల్ కూడా చేస్తుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉంటే అది గుండెకు చాలా మంచిది. లవంగాలు బ్లడ్ షుగర్ను అదుపులో ఉంచుతాయట. షుగర్ ఎక్కువైతే గుండె రక్తనాళాలు దెబ్బతింటాయి కదా, అందుకే ఇది చాలా ముఖ్యం. మొత్తానికి లవంగం ముక్క అంటే చిన్నదే గాని చేసే మేలు చాలా పెద్దది. ఏమంటారు?